నమస్తే. బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మరి ఇవాల్టి కార్యక్రమంలో పత్తిలో వివిధ దశల్లో ఏర్పడే చీడపీడలు, వాటి వల్ల రైతుకు కలిగే నష్టాలతో పాటు సేంద్రియ విధానంలో తీసుకోవాల్సిన నివారణా చర్యలు, యాజమాన్య పద్ధతులపైన పాలెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తల సలహాలు, సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం. తెల్ల బంగారంగా పిలువబడుతున్న పత్తి భారతదేశంలో 11.6 మిలియన్ హెక్టార్లలో సాగవుతోంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏడు 70 లక్షల ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేస్తున్నారని వ్యవసాయాధికారులు అంచనా. ప్రస్తుతం పత్తి పంట వివిధ ప్రాంతాల్లో వివిధ దశల్లో ఉంది. ఈ దశల్లో పత్తి పంటను వివిధ రకాల చీడపీడలు ఆశించే అవకాశం ఉంది. ముఖ్యంగా పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు, పిండి నల్లి మొదలైన రసం పీల్చే పురుగులు పంటపై దాడి చేస్తాయి. వీటి వల్ల మొక్క ఎదుగుదల లోపించి దిగుబడులు తగ్గడమే కాదు, తెగుళ్లు ఏర్పడి రైతు నష్టపోయే అవకాశం ఉంది. దీంతో పురుగుల నివారణకు రైతులు విపరీతమైన పురుగు మందులు వాడుతున్నారు. తద్వారా రైతులకు పెట్టుబడి ఖర్చులు భారంగా పెరుగుతున్నాయి. అయితే అసలు ఈ రసం పీల్చే పురుగులు పత్తిని ఎందుకు ఎక్కువగా ఆశిస్తాయి, రైతులు చేస్తున్న పొరపాట్లు ఏంటో పాలెం కేవీకే కీటక శాస్త్రవేత్త రాజశేఖర్ గారి మాటల్లో విందాం.
నాగర్ కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రస్తుతం 3,56,000 ఎకరాల్లో ఈ పత్తి పంట అనేది సాగైంది. ప్రస్తుతం జిల్లాలో సాగు చేసినటువంటి ఈ పత్తి పంట అనేది మనకు వివిధ దశల లోపల ఉంది. అంటే కొన్ని చోట్ల మేల సాగు చేసుకున్న వాళ్ళదేమో గూడ ఏర్పడే దశ లోపల, అదేవిధంగా కాస్త ఆలస్యంగా వర్షాలకు వేసుకున్న వారేమో 30 నుంచి 35 రోజుల దశ లోపల ఉంది. అయితే ఈ దశ లోపల పత్తి పంటను వివిధ రకాలైన చీడలు ఆశించి నష్టపరచడం అనేది జరుగుతుంది. అందులో ముఖ్యమైన చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులు. ఈ పత్తి పంటను ఆశించే రసం పీల్చే పురుగుల గురించి తెలుసుకున్నాలంటే మనకు ముఖ్యంగా పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, తామర పురుగులు, పిండి నల్లి, ఇవి ఈ రసం పీల్చే పురుగుల జాతికి చెందినటువంటి. మనం పంట వేసుకున్న తొలి దశ లోపల అంటే మనకు 30 నుంచి 35 రోజుల దశ లోపల పత్తి పంటను ఎక్కువగా ఆశించి ఎక్కువగా నష్టపరిచే పురుగు వచ్చేసి మనకు పచ్చదోమ మరియు పేనుబంక పురుగు. ఈ పచ్చదోమ మరియు పేనుబంక పురుగులు రెండు ఆకుల యొక్క అడుగు భాగాన గుడ్లను పెడతాయి. వాటి నుంచి పొదిగినటువంటి పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు ఆకుల యొక్క అన్ని భాగాల నుంచి రసం పీల్చడం ద్వారా మనకు ఆకులంతా పసుపు రంగుగా మారిపోవడం, వడిలిపోవడం మరియు ఆకులంతా ముడుచుకుపోవడం అనేది గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క పురుగులు ఆశించినటువంటి మొక్క యొక్క ఎదుగుదల అనేది లోపించి మనకు ఒకవేళ పచ్చదోమ గిట్లా ఆశించినట్లయితే కంప్లీట్గా ఆకులు ఈనెలతో సహా కూడా మనకు పసుపు రంగులోకి మారిపోయి మొక్క ఎదుగుదల అనేది కంప్లీట్గా తగ్గిపోనికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క పచ్చదోమ మరియు తెల్లదోమ, ఈ యొక్క పేనుబంక పురుగులు ఒక రకంగా తేనె వంటి జిగురు పదార్థాన్ని రిలీజ్ చేస్తాయి. ఆ యొక్క తేనె పదార్థాన్ని జిగురును రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు మొక్కల యొక్క కిరణజన్య సమయక్రియ అనేది తగ్గిపోయి ఇతర తెగుళ్ళు రానికి ఆస్కారం ఉంటుంది. మనకు కిరణజన్య సమయక్రియ తగ్గినప్పుడు గూడ ఏర్పడడం తగ్గిపోవడం మరియు కాయలు సరిగ్గా పెరగకపోవడం అనేది గమనించవచ్చు. అంతేకాకుండా మనకు బెట్ట పరిస్థితులు ఎప్పుడైతే మనకు వర్షానికి వర్షానికి మధ్యలో ఒక 18 నుంచి 20 రోజుల గ్యాప్ ఉండి లేకపోతే బెట్ట పరిస్థితులు ఉన్నప్పుడు మనకు తామర పురుగు అనేది ముఖ్యమైనది. ఈ యొక్క తామర పురుగులు అనేది మనకి కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉండి ఆకుల యొక్క అడుగు భాగం నుంచి పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల యొక్క అడుగు భాగం నుంచి రసం పీల్చడం ద్వారా మనకు ఆకులన్నీ దోనెల్లాగా పైకి ముడుచుకోవడం అనేది గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా మనం ఎండకు చూసుకున్నట్లయితే ఈ ఆకుల యొక్క అడుగు భాగం అనేది మెరుస్తున్నట్టు అంటే సిల్వర్ కలర్గా మారడం అనేది గమనించడం జరుగుతుంది. ఈ యొక్క తామర పురుగులు మనకు చాలా వరకు బెట్ట పరిస్థితుల్లోనే ఎక్కువగా ఉధృతి అనేది కనిపించడం జరుగుతుంది. మరో రకమైన పత్తి పంట నాశించేటటువంటి రసం పీల్చే పురుగులు చూసుకున్నట్లయితే తెల్లదోమ. ఈ మధ్యకాలంలో పత్తి పంటను అత్యధికంగా నష్టపరుస్తున్నటువంటి పురుగు వచ్చేసి తెల్లదోమ. ఈ తెల్లదోమ మనకు ఆకుల యొక్క అడుగు భాగాన గుడ్లను పెట్టి మనకు రెండు విధాలుగా నష్టపరుస్తుంది. ఒకటేమో డైరెక్ట్గా మొక్క నుంచి రసాన్ని పీల్చడం, మరియు ఇంకో విధంగా వచ్చేసి ఈ యొక్క తెల్లదోమ అనేది మనకు పత్తి పంట లోపల ఆకుముడత వైరస్ తెగులు అనేది వ్యాప్తింప చెందుతుంది. ఒక్క మొక్కకు ఆకుముడత వైరస్ తెగులు వచ్చిందంటే ఆ ఒక్క మొక్క నుంచి తెల్లదోమ ఇతర మొక్కలకు వ్యాప్తింప చెంది మొత్తం అంతా పంట అంతా వ్యాప్తింప చెంది మనకు దిగుబడి అనేది కంప్లీట్గా లాస్ కానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో ఈ యొక్క రసం పీల్చే పురుగులు మనకు ఎందుకు పత్తి పంట లోపల విపరీతంగా పెరుగుతున్నాయంటే రైతులందరూ ఒకే రకమైనటువంటి సంకర జాతి విత్తనాన్ని వేసుకోవడం, అంతేకాకుండా రైతులందరూ ఒకేసారి సాగు చేయకపోవడం, వివిధ దశల్లో సాగు చేసుకోవడం, మరియు ఇంకోటి ఏంటంటే చాలామంది రైతులు తొలి దశలోనే ఈ యొక్క రసం పీల్చే పురుగుల నివారణకు విపరీతంగా పురుగు మందులు పిచికారీ చేయడం. ఆ యొక్క పురుగు మందుల లోపల ఎక్కువగా సింథటిక్ పైరిథ్రాయిడ్స్, ఈ యొక్క సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అనే పురుగు మందులను పిచికారీ చేస్తే ఏమవుతుందంటే మనకి ఈ యొక్క రసం పీల్చే పురుగులు అయినటువంటి తెల్లదోమ మరియు పేనుబంక, పచ్చదోమ ఉధృతి తగ్గడం కాకుండా పెరుగుతుంది. ఎందుకంటే ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్స్ ఆ యొక్క పురుగుల మీద ఒక టానిక్ లాగా పనిచేయడం వలన మనకు పురుగుల ఉధృతి తగ్గకుండా పెరగడం అనేది గమనించడం జరుగుతుంది.
ఎలాంటి పురుగు మందులు చల్లనవసరం లేకుండా రసం పీల్చే పురుగులను సమగ్ర యాజమాన్య పద్ధతుల ద్వారా నివారించవచ్చు అంటున్నారు శాస్త్రవేత్తలు.
పత్తి పంటను సాగు చేసేటప్పుడు తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసుకోవాలంటున్నారు. పొలంలో పత్తి వేసుకున్న 30 రోజుల దశలో రైతులందరూ ఎకరానికి 15 పసుపు రంగు జిగురు అట్టలు ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా తెల్లదోమ, పేనుబంక పురుగు నివారణకు పసుపు రంగు అట్టలు ఏర్పాటు చేసుకోవాలి. తామర పురుగు నివారణకు నీలిరంగు జిగురు అట్టలు అమర్చుకోవాలి. ఈ ట్రాపర్స్ పురుగులను ఆకర్షించి వాటిని నశింపజేస్తాయని, తద్వారా పంట పురుగుల బారిన పడే ప్రమాదం ఉండదు అంటున్నారు.
ఈ యొక్క రసం పీల్చే పురుగులు పేనుబంక, పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు, వీటిని ఏ విధంగా యాజమాన్యం పరచుకోవాలి అంటే సమగ్ర యాజమాన్య పద్ధతులు అనేది పాటించాలి. అందులో సమగ్ర యాజమాన్య పద్ధతిలో చూసుకున్నట్లయితే పత్తి పంటను సాగు చేసేటప్పుడే తప్పకుండా విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. ఇంకో పాయింట్ వచ్చేసి ఏంటంటే మనం పత్తి పంట వేసుకున్న 25 నుంచి 30 రోజుల దశ లోపల రైతులందరూ తప్పనిసరిగా ఎకరానికి 15 పసుపు రంగు జిగురటలు, ఈ యొక్క పసుపు రంగు జిగురటలు పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ పసుపు రంగుకు మనకి ఈ యొక్క తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ ఆకర్షితం అయిపోయి ఆ యొక్క పసుపు రంగు ఉంటుంది కాబట్టి వాటి దగ్గరకు వచ్చేసి ఆ యొక్క పసుపు రంగు మీద జిగురు పదార్థం ఉంటుంది కాబట్టి దానికి అత్తుకొని పోయి చనిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఎటువంటి పురుగు మందులు పిచికారీ చేయకుండా తొలి దశ లోపల ఈ యొక్క తెల్లదోమ మరియు పేనుబంకకు కంపల్సరీ 15 పసుపు రంగు జిగురటలు అనేది అమర్చుకోవాలి. అదేవిధంగా మనం ఈ యొక్క తామర పురుగు నివారణకు నీలిరంగు జిగురటలు ఎకరానికి 10 నీలిరంగు జిగురటలు అమర్చుకుంటే కూడా ఈ యొక్క నీలిరంగుకు తామర పురుగులు ఆకర్షితమై అక్కడ చనిపోనికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క పద్ధతి చేపట్టలేని ఎడల రైతులు 35 రోజుల దశ లోపల ఒకసారి, 45 రోజుల దశ లోపల ఒకసారి, 65 రోజుల దశ లోపల ఒకసారి కాండంపై బొట్టు పెట్టే పద్ధతిని అనేది పాటించాలి. ఈ కాండంపై బొట్టు పెట్టే పద్ధతిని చూసుకున్నట్లయితే దీనికి మనము రెండు కెమికల్స్ వాడుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్. ఇమిడాక్లోప్రిడ్ అనే మందు అంటే 1 ml ఇమిడాక్లోప్రిడ్ని తీసుకొని దాని లోపల 20 ml నీటికి కలుపుకొని మనం ఆ యొక్క మందును మనము లేత కొమ్మకు బ్రష్ తోటి పై భాగాన పెట్టుకుంటూ పోతే ఆ యొక్క ఎక్కడైతే మనం కెమికల్ అనేది రసాయనం అనేది పూస్తామో ఆ యొక్క రసాయనం అంతా మొక్క అంతా వ్యాప్తింప చెంది మనకి ఈ యొక్క రసం పీల్చే పురుగులైనటువంటి అన్ని రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. 60 రోజుల దశ లోపల మాత్రం మనము ఫ్లోనికమైడ్ అంటే 1 గ్రామ్ ఫ్లోనికమైడ్ మందు తీసుకుంటే దానికి మనము 20 ml నీటిని కలుపుకొని మనము లేత కొమ్మల మీద బొట్టులాగా పెట్టుకుంటే మనకు మొక్క అంతా విషపూరితం అయిపోయి ఈ యొక్క పురుగులు అనేది రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా, రైతులు విచక్షణారహితంగా పురుగు మందుల పిచికారీ చేయకుండా, జీవ సంబంధిత మందులను వాడి కూడా చాలా వరకు రసం పీల్చే పురుగులను అదుపు చేసుకొని అధిక దిగుబడులను పొందవచ్చంటున్నారు కీటక శాస్త్రవేత్త రాజశేఖర్. ముఖ్యంగా వేపగింజల కషాయాన్ని నీటిలో కరిగించి మొక్కలకు అందిస్తే పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంకలను అదుపు చేయొచ్చంటున్నారు. మరి ఈ వేపగింజల కషాయాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎంత మోతాదులో పంటకు అందించాలో తెలుసుకుందాం.
ఈ యొక్క విత్తన శుద్ధి కానీ, తర్వాత ఈ యొక్క అన్నంపై బొట్టు పెట్టే పద్ధతి కానీ, పసుపు రంగు జిగురటలు కానీ అమర్చలేని ఎడల మనకు జీవ సంబంధితమైనటువంటి మందులు ఉన్నాయి. ఆ జీవ సంబంధితమైన మందుల లోపల మనకు అజాడిరక్టిన్ 1500 ppm, ఆ యొక్క అజాడిరక్టిన్ 1500 ppmని 5 ml litre నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే కూడా మనం ఈ యొక్క రసం పీల్చే పురుగులను అదుపు చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇట్లా వేప గింజల కషాయం 1 kg ఈ యొక్క నూర్పిడి చేసినటువంటి గింజలను, దంచిన గింజలను పక్కకు పెట్టేసి మనం బట్టలో కట్టుకొని దాన్ని మనం 20 లీటర్లు కలిసినటువంటి బకెట్ లోపల ముంచి మరుసటి రోజు ఆ యొక్క ద్రావణాన్ని తీసి మనం పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనము ఈ యొక్క పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండినల్లి పురుగులను అదుపు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
రసం పీల్చే పురుగులను ఎలా గుర్తించాలి, మిత్ర పురుగులను ఎలా రక్షించుకోవాలి, ఇప్పుడు తెలుసుకుందాం.
పొలంలోకి వెళ్ళినప్పుడు మనకు అంచుల భాగం లోపల ఏ విధంగా అయితే ఆకులు ఎండిపోతున్నాయా, లేకపోతే ఆకులు వడలిపోతున్నాయా, ఒకవేళ ఎక్కడైతే మనకు ఆకులు పైకి ముడుచుకున్నాయా అంటే మాత్రం అది కంపల్సరీ తామర పురుగు వలన జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఆకులు అనేవి సిల్వర్ కలర్ అంటే తెలుపు రంగు లోపల మెరుస్తున్నట్టు కనిపిస్తే మాత్రం కూడా కంపల్సరీ తామర పురుగులు. ఆకుల యొక్క ఈనెలు మరియు మొత్తం ఆకంతా పసుపు రంగులుగా మారిందంటే తప్పనిసరిగా అది మనకు పచ్చదోమ ఉధృతి వలన అవుతుంది. ఇంకోటి ఏంటంటే చాలా వరకు మొక్క అంతా వడిలిపోయినట్టు కనిపించి తర్వాత ఎక్కువగా పోషకాలను గ్రహించలేకపోయినప్పుడు మాత్రం కంపల్సరీ అది మనకు పేనుబంక పురుగుగా గుర్తించవచ్చు. ఈ మిత్ర పురుగులు అంటే మనకు ముఖ్యంగా ఈ అక్షింతల పురుగు, సాలిడ్ పురుగులు అనేది పత్తి పంట లోపల ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క అక్షింతల పురుగు ఏం చేస్తుందంటే మనకి ఈ యొక్క పేనుబంక మరియు పచ్చదోమ పురుగుల యొక్క తొలి దశ లోపల ఈ యొక్క పురుగులు ఎక్కడైతే మనకు ఎలాగో ఆ పురుగులు తొలి దశ లోపల ఎగరలేవు కాబట్టి వాటి మీద ఈ అక్షంతల పురుగులు అనేది వాటిని గుర్తించి ఆ యొక్క పురుగు ఒక్క అక్షంతల పురుగు మనకు రోజుల దగ్గర దగ్గర 40 నుంచి 50 పేనుబంక పురుగులను మరియు పచ్చదోమ పురుగులను అనేది తినడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ సాలిడ్ పురుగులు కూడా మనకి ఎక్కడైతే ఈ యొక్క పురుగుల యొక్క గుడ్లు మరియు వాటి యొక్క లార్వల్ దశలు కనిపిస్తే కూడా వాటిని కూడా తిని మనకు మేలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అక్షంతల పురుగులు అనేది మనకేంటంటే ఒక డోమ్ ఆకారం లోపల ఉండి ఆ యొక్క పురుగు దాని మీద మచ్చలు మచ్చలు అనేది ఉంటాయి. అటువంటి పురుగులు కనిపించినప్పుడు రైతులు దాన్ని శత్రు పురుగుగా పరిగణించకుండా అది కంపల్సరీ మిత్ర పురుగుగా గుర్తించి ఆ యొక్క పురుగులు ఉన్నప్పుడు కొంచెం పురుగు మందులు పిచికారీ చేసుకోకుండా జీవ సంబంధితమైనటువంటి పురుగు మందులు వాడితే మనకు ఆ యొక్క పురుగుల సంతతి అనేది పెరగనికి ఉంటుంది. సాలిడ్ పురుగులు అంటే మనకేంటంటే ఆకుల యొక్క అడుగు భాగాన మనకు చిన్న గూడులాగా సాలిడ్ అంటే తెలుపు రంగు లోపల గూడు లాంటివి పెట్టుకొని మనకి ఇల్లారిలాగా పెట్టుకొని ఉన్న పురుగులను గమనిస్తే గిట్లా మనం పురుగు మందులు పిచికారీ చేయకుండా ఉంటే మంచిది.
అన్ని రకాల పోషకాలు పత్తికి అందించడం చాలా అవసరం.
పోషక లోపాలు ఏర్పడితే మొక్క ఎదుగుదల లోపించి దిగుబడి తగ్గుతుందని పాలెం కేవీకే కోఆర్డినేటర్ ప్రభాకర్ రెడ్డి అంటున్నారు. అందుకోసం రసాయనాలు వాడకుండా సేంద్రియ ఎరువులను ఉపయోగించాలి అంటున్నారు. ఆవులు, గొర్రెలు, కోళ్ల విసర్జాలతో పాటు వర్మీ కంపోస్ట్ను పంట సాగులో ఉపయోగించడం వల్ల వివిధ రకాల పోషకాలు మొక్కకు సమృద్ధిగా లభిస్తాయని చెబుతున్నారు. మరి ఈ సేంద్రియ ఎరువుల వల్ల నేలలో సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది నేల జీవ సంబంధ లక్షణాలు మెరుగుపడతాయంటున్నారు. అదేవిధంగా భూమి గుళ్లబారి మొక్క యొక్క వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది అంటున్నారు.
పత్తి పంటలో సాధారణంగా చూసినట్లయితే ప్రధాన ఎరువులైన నత్రజని, భాస్వరం, పొటాషియం లాంటి ప్రధానమైన ఎరువులే కాకుండా దాంతోపాటు ద్వితీయ పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్, దాంతోపాటు సూక్ష్మ పోషకాలైన copper, manganese, iron, zinc. So ఇవన్నీ రకాలైన పోషకాలు మనకు పత్తి పంటకు చాలా అవసరం. సో వీటిలో ఎలాంటి లోపాలు కనుక కనబడితే మనకు మొక్క డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది, దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూసినట్లయితే ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాషియం కనుక చూసినట్లయితే మనకి ముఖ్యంగా 40 కిలోల నత్రజని అవసరం, దాంతోపాటు 24 కిలోల భాస్వరం, దాంతోపాటు 20 కిలోల పొటాషియం అవసరం పడతాయి. అయితే వీటిని సాధారణంగా రైతులు రసాయన ఎరువుల రూపంలో వేస్తారు. ముఖ్యంగా రసాయన ఎరువులు డిఏపి కానీ, వివిధ రకాలైన కాంప్లెక్స్ ఎరువులు 20-20-0 కానీ, దాంతోపాటు యూరియా, దాంతోపాటు మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఇలాంటి రసాయనిక ఎరువుల ద్వారా పోషకాలు అందించడం అనేది సర్వసాధారణమైన పద్ధతి. రైతులందరూ కూడా ఎక్కువగా ఈ పోషకాలు అందించడానికి రసాయన ఎరువులపై ఆధారపడుతున్నారు. అయితే ముఖ్యంగా ప్రస్తుత పరిస్థితుల్లో మనకి సేంద్రియ వ్యవసాయం ద్వారా పత్తిని పండించడం కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ నత్రజని పోషకాన్ని అందించడానికి వివిధ రకాలైన ఎరువులు, సేంద్రియ ఎరువులు మనకు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా పశువుల ఎరువు కానీ, లేదంటే కోళ్ళ ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, లేదంటే వర్మి కంపోస్ట్ ద్వారా కానీ, లేదంటే జీవన ఎరువుల ద్వారా కానీ మనం ఈ యొక్క పోషకాలని రసాయన ఎరువుల రూపంలో కాకుండా మనకు మొక్కకు అవసరమైన వివిధ రకాలైన పోషకాలని ఈ సేంద్రియ ఎరువుల రూపంలో అందించడం ద్వారా మనకు చాలా రకాలైన లాభాలు అనేది, ఉపయోగాలు అనేది మనం చూడవచ్చు. ముఖ్యంగా నీటిని పట్టి ఉంచే శక్తి పెరుగుతుంది. దాంతోపాటు వివిధ రకాలైన సూక్ష్మజీవులు భూమిలో అధికంగా రావటం వల్ల దాంతో ఈ యొక్క పెరుగుదల అనేది అధికంగా ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే ఈ సూక్ష్మజీవుల పెరుగుదల అధికంగా ఉండటం వల్ల ఈ యొక్క నేల యొక్క జీవ సంబంధ లక్షణాలు అనేది మెరుగుపడతాయి. భూమి అంతా గుల్లబారి వేరు పెరుగుదల అధికంగా ఉండటం జరుగుతుంది. అంటే సేంద్రియ ఎరువులు వేయటం ద్వారా ఈ యొక్క పోషకాలు ఒకటి అందడమే కాకుండా ఈ యొక్క భూమి యొక్క భౌతిక రసాయనిక లక్షణాలు అనేది కూడా ఇంప్రూవ్ అయ్యి దాంతోపాటు ఈ యొక్క దిగుబడి అనేది అధికంగా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సేంద్రియ ఎరువులు ఇంతకుముందు అనుకున్నట్టుగా పశువుల ఎరువు మనకు అందరికీ తెలుసు, ఎకరానికి 4 నుంచి 5 టన్నుల పశువుల ఎరువు అవసరం పడుతుంది. సో ఇది మనకి విత్తనం పెట్టే ముందు మనకి పశువుల ఎరువు వేసుకుంటాము. దీంతో మనకు ఒక 100 కేజీల పశువుల ఎరువులో మనకి 1 కేజీ వరకు కూడా నత్రజని మనం అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు 0.5 కేజీ భాస్వరం అందుబాటులో ఉంటుంది. పొటాషియం కూడా 1 కేజీ వరకు అందుబాటులో ఉంటుంది. అయితే మనకు మొక్కకు కావాల్సిన 20 కేజీల భాస్వరం కానీ లేదంటే 24 కిలోల నత్రజని కానీ వీటిని అందించడానికి ఎంత మోతాదులో సేంద్రియ అవసరం పడుతుందో దాని మోతాదులో మనం సేంద్రియ ఎరువులు కనుక వేసుకున్నట్లయితే రసాయన ఎరువులు లేకుండా కూడా మనం వ్యవసాయం చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కోళ్ళ ఎరువు కనుక చూసినట్లయితే మనకు ప్రస్తుతం మన చాలా ఏరియాల్లో ఈ పౌల్ట్రీ ఫార్మ్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. వీటి నుంచి ప్రతి 40 కోళ్లకు ఒక సంవత్సరంలో 1 టన్ను ఎరువు వరకు కూడా మనకి అందుబాటులోకి వస్తుంది. సో ఈ విధంగా చూసినట్లయితే మన దగ్గరలో ఉండే వివిధ రకాలైన పౌల్ట్రీ ఫామ్ నుంచి కొన్ని టన్నుల ఈ కోళ్ళ ఎరువు అనేది అందుబాటులో ఉంది. సో దాన్ని ఉపయోగించుకొని కూడా మనం సేంద్రియ పద్ధతుల ద్వారా మనం ఈ యొక్క వ్యవసాయం చేయవచ్చు. దాంతోపాటు గొర్రెల ఎరువు, దాంతోపాటు వర్మీ కంపోస్ట్. సో మనం ఏదైతే పంటల్లో కనుక వచ్చిన వివిధ రకాలైన వ్యర్థాలు ఉన్నాయి, ముఖ్యంగా వరి పంటలో అయితే వరి పొట్టు కానీ గడ్డి కానీ, పత్తి పంటలో అయితే పత్తి కట్టె కానీ, కంది పంటలో అయితే వివిధ రకాలైన చెత్త, వేర్లు, ఇవన్నిటిని కూడా మనం వ్యవసాయ వ్యర్థాలను తగలబెట్టకుండా వాటి నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేసుకొని వాటిని కూడా మనకి పంటలకు వేసుకున్నట్లయితే కూడా ఈ రసాయన ఎరువులకి ఆల్టర్నేట్గా మనము ఈ యొక్క సేంద్రియ ఎరువులను వాడుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వర్మీ కంపోస్ట్లో అయితే మనకి మిగతా రకాల సేంద్రియ ఎరువుల కంటే కూడా అధికంగా పోషకాలు ఉండటం వల్ల మనకి పెరుగుదల అధికంగా ఉంటుంది. ఇది ఎకరానికి మనకు 2 టన్నుల వరకు కూడా అవసరం పడుతుంది.
పత్తి సాగులో జీవన ఎరువుల వినియోగం కూడా కీలకమంటున్నారు శాస్త్రవేత్త. అది ఏ విధంగానో ఇప్పుడు తెలుసుకుందాం.
జీవన ఎరువులు చూసుకున్నట్లయితే ఇవి ఒక సూక్ష్మజీవుల సముదాయం. సో వీటిలో ముఖ్యంగా నత్రజని కరిగించే జీవన ఎరువులు ఉంటాయి, భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువులు ఉంటాయి, అలాగే పొటాషియం జింకును కరిగించే జీవన ఎరువులు ఉంటాయి. సో వీటన్నిటికంటే ముఖ్యమైన నత్రజని స్థిరీకరించే జీవన ఎరువులు. సో దీంట్లో ముఖ్యంగా మనకి అజటోబ్యాక్టర్ కానీ అజోస్పరిల్లం కానీ మనకు పత్తి పంటకి వాడుకోవచ్చు. వీటిని ముఖ్యంగా 1 కేజీ జీవన ఎరువుని ఒక 100 కిలోల పశువుల ఎరువుతో కలిపి మనం ఎప్పుడైతే విత్తనం వేసే ముందు దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే మనకు ఎకరానికి 20 నుంచి 30 కిలోల వరకు కూడా నత్రజని అంటే నత్రజని పోషకాన్ని మనం అందించిన వాళ్ళం అవుతాం. అంటే అది ఈక్వల్ టు ఒక డిఏపి బ్యాగ్ వరకు మనం నత్రజని అందించే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఈ యొక్క జీవన ఎరువుల సముదాయాన్ని మనం పశువుల ఎరువులతో కలిపి మనము పంటకు వేయటం ద్వారా ఈ యొక్క సేంద్రియ పదార్థాన్ని సేంద్రియ రూపంలో మనం అందించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు కనుక ఈ భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువులు కనుక చూసినట్లయితే ఈ సూడోమోనాస్ కానీ బ్యాసిలస్ కానీ ఈ రకమైన సూక్ష్మజీవులు మనకు నేలలో అధికంగా ఉండే భాస్వరం ఎరువుని కరిగించి మొక్కకు అందని రూపంలో ఉండే భాస్వరం ఎరువుని అందే రూపంలోకి మార్చి మనకు మొక్కకు అందించే అవకాశం ఉంటుంది. సో ఈ రకమైన జీవన ఎరువుల్లో కూడా ముఖ్యంగా ఇంతకుముందు చెప్పిన విధంగా బ్యాసిల్లస్, సూడోమోనాస్ అనే జీవన ఎరువులు 1 కేజీ జీవన ఎరువుని మనం విత్తన శుద్ధి ద్వారా కానీ వేయవచ్చు, లేదంటే మనకు పశువుల ఎరువులో కలిపి కానీ వేయవచ్చు. సో వివిధ రకాలుగా మనం ఈ జీవన ఎరువుల్ని ఏదో ఒక రూపంలో మనకు మొక్కకు అందించినట్లయితే మనకు నేలలో ఆల్రెడీ అధికంగా ఉండే ఈ భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందిస్తుంది. అంటే మనం రసాయన ఎరువులు వేయకుండానే నేలలో ఉండే భాస్వరాన్ని కరిగిస్తుంది కాబట్టి ఇదొక రకమైన మంచి పద్ధతి. దీంతోపాటు ఇంతకుముందు అనుకున్న విధంగా ఈ యొక్క పొటాషియంని, జింకుని కరిగించే సూక్ష్మజీవులు కూడా వివిధ రకాల రూపాల్లో, వివిధ రకాలైన జీవన ఎరువుల రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఈ పొటాషిని, జింకుని మనం మొక్కకు అందించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ సేంద్రియ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసే సూక్ష్మజీవులు అంటే డికంపోజింగ్ సూక్ష్మజీవులు కూడా ఇప్పుడు ప్రస్తుతం జీవన ఎరువుల రూపంలో, వేస్ట్ డికంపోజర్ల రూపంలో అందుబాటులో ఉన్నాయి. సో వాటిని కూడా మనం వాడుకున్నట్లయితే ఈ యొక్క వేస్ట్ పదార్థాలను ఏదైతే పంట వ్యర్థాలని వీటి ద్వారా కుళ్ళించి వాటి ద్వారా కంపోస్ట్ తయారు చేసుకొని మనం పంటకు అందించే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఏదేని జీవన ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ, వీటన్నింటి రూపంలో ఏదో ఒక రూపంలో మనం సేంద్రియ ఎరువులు కనుక వేసినట్లయితే ఈ యొక్క మొక్కకు కావాల్సిన పోషకాలు, పత్తి పంటకు కావాల్సిన పోషకాలు అనేది మనం అందించే అవకాశం ఉంటుంది.
పత్తిలో జింక్, ఐరన్, బోరాన్ పోషకాల లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. వాటి యొక్క లోపాలను నివారించేందుకు పత్తి రైతు ఎకరాకు 5 నుంచి 6 వేల రూపాయలు రసాయనాలకు పెడుతుంటారు. ముఖ్యంగా కాంప్లెక్స్ ఎరువులపై ఎక్కువగా ఖర్చు చేస్తుంటారు. వీటి వల్ల పెట్టుబడులు పెరగడమే కాదు, నేల సారాన్ని కోల్పోతుంది, పర్యావరణ కాలుష్యము ఏర్పడుతుంది, రైతు ఆరోగ్యము క్షీణిస్తుంది. ఈ క్రమంలో సేంద్రియ ఎరువులను పత్తి సాగులో వినియోగించినట్లయితే పంటకు పోషకాలు అందించడం మాత్రమే కాదు, నాణ్యమైన పత్తి దిగుబడి అందుకోవచ్చంటున్నారు శాస్త్రవేత్తలు.
పత్తి పండించే ప్రతి రైతు కూడా 5 నుంచి 6 వేల వరకు కూడా రసాయన ఎరువులపై ఖర్చు పెడుతున్నారు. సో ముఖ్యంగా కాంప్లెక్స్ ఎరువుల పైన ఎక్కువగా డిఏపి లాంటి కాంప్లెక్స్ ఎరువులపై కూడా ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. సో వీటన్నింటినీ ఖర్చు తగ్గించుకొని నేల యొక్క భూసారాన్ని పరిరక్షించుకొని నేలలో ఉండే యొక్క సూక్ష్మజీవుల యొక్క సంఖ్యను కానీ పెంచుకోవాలంటే కూడా, మనకు కాలుష్యాన్ని తగ్గించుకోవాలంటే కూడా మనం వేసే పోషకాలు అనేది ఈ యొక్క సేంద్రియ ఎరువుల రూపంలో వేసినట్లయితే మనకి దిగుబడులు తగ్గకుండా మనకు యొక్క నేల యొక్క భూసారాన్ని పరిరక్షించుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఈ యొక్క పోషకాలు మాత్రమే అందించకుండా వివిధ రకాలైన జీవ సంబంధ లక్షణాలు కూడా మెరుగుపడటం వల్ల ఈ నేలలో ఉండే వివిధ రకాలైన సూక్ష్మజీవులు అందుబాటులోకి రావటం వల్ల ఈ యొక్క మొక్కకు అందని రూపంలో ఉండే పోషకాలను కూడా అందే రూపంలోకి మార్చడం వల్ల మనకి పంటకు కావాల్సిన, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. సో ముఖ్యంగా చూసినట్లయితే ఈ పత్తి పంటలో కనుక చూసినట్లయితే మనకి సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన పత్తి క్వాలిటీ అనేది రసాయన వ్యవసాయం ద్వారా పండించిన పత్తి క్వాలిటీ కంటే కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా వివిధ రకాలైన సూక్ష్మ పోషకాలు కానీ, ప్రధాన పోషకాలు కానీ ఈ సేంద్రియ రూపంలో అందించడం అనేది చాలా ముఖ్యమైన పద్ధతి. ముఖ్యంగా సాధారణంగా పత్తి పంటలో కనుక చూసినట్లయితే ఈ యొక్క జింకు కానీ, ఐరన్, బోరాన్ ఈ పోషకాలు ప్రధానంగా లోపాలు అనేది ఎక్కువగా కనపడతా ఉంటాయి. సో వాటి యొక్క లోపాలు నివారించడానికి రైతులు సాధారణంగా పిచికారీ చేస్తుంటారు, జింక్ సల్ఫేట్ కానీ, ఐరన్ సల్ఫేట్ కానీ. అయితే ఈ సేంద్రియ వ్యవసాయంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీటిని సంబంధించిన సూక్ష్మజీవులు, వీటికి సంబంధించిన సేంద్రియ ఎరువులు మనకు పంట విత్తేటప్పుడే మనం దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే నేలలోకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. సూక్ష్మ పోషకాలు కూడా నేలలోకి అందుబాటులో వచ్చి మొక్కకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. సో అందువలన ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రసాయన ఎరువులపై పెట్టే ఖర్చు తగ్గించాలన్నా, భూసార పరిరక్షణ పెంపొందించాలన్నా, దాంతోపాటు ఈ యొక్క కాలుష్యాన్ని తగ్గించాలన్నా ఈ సేంద్రియ వ్యవసాయం అనేది చాలా అవసరం. సో ఈ సేంద్రియ వ్యవసాయంలోని వివిధ రకాలైన భాగాల్లో ఏదో ఒక భాగాన్ని కానీ, సో ఇంతకుముందు చెప్పిన విధంగా ఈ ఎరువులతో పాటు పచ్చిరొట్టె ఎరువులు వేసుకొని కూడా నేలలో కలిగి దున్నటం ద్వారా కూడా మనం ఈ యొక్క పోషకాలను అందించే అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా పంట విత్తే ముందు ఈ యొక్క 30 రోజుల ముందే ఈ పచ్చిరొట్టె ఎరువులు వేసి నేలలో కలిగి దున్ని వాటి ద్వారా మనకు ఈ యొక్క పోషకాలను కానీ ఈ యొక్క భూసారాన్ని కానీ పెంపొందించడానికి అవకాశం ఉంటుంది.
చూశారుగా, పత్తిలో చీడపీడల నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, సేంద్రియ ఎరువుల వినియోగం ద్వారా ఏ విధమైన ఉపయోగాలు ఉన్నాయో. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.